అందరికీ నమస్తే అండి. నేను మీ ఫణి. మీరు కనుక బాగా డెవలప్ అవుతున్న బందర్ రోడ్డుకి కేవలం 2 కిలోమీటర్ల దూరంలో తక్కువ బడ్జెట్లో స్థలం కోసం చూస్తున్నట్టయితే ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందండి. ఇక్కడ మనకి కేవలం గజం 9,999 రూపాయలు మాత్రమే చెప్తున్నారండి. మనకి కనపడే హైవే విజయవాడ నుంచి మచిలీపట్నం వెళ్ళే నేషనల్ హైవే N65 అండి. ఈ హైవే నుంచి 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న చిన్న ఓగిరాల్లో అయితే ఈ ఫ్లాట్స్ లొకేట్ అయి ఉన్నాయండి. సిఆర్డిఏ అప్రూవ్డ్ గేటెడ్ కమ్యూనిటీ వెంచర్లో ఫ్లాట్స్ అండి ఇవి. ఈ వెంచర్ హైలైట్స్ వచ్చేసి 40 ఫీట్ బీటీ రోడ్స్ అండి. మనకు చుట్టూరు చక్కగా కాంపౌండ్ వాల్ వచ్చేస్తుంది. మంచి ప్లాంటేషన్ కూడా చేశారండి. చిల్డ్రన్ పార్క్ ఏరియా కూడా ఉంది. ఇప్పుడు బందర్ రోడ్ సమీపంలో ఉన్న ఏరియాలన్నీ బాగా డెవలప్ అవుతున్నాయండి. ఇప్పుడు కనుక ఈ తక్కువ బడ్జెట్లో మనం తీసుకుంటే భవిష్యత్తులో చాలా బాగుంటుందండి. నేటి పెట్టుబడే రేపటి రాబడి అండి. ఇప్పుడు తక్కువ బడ్జెట్లో కనుక మనం ఇన్వెస్ట్ చేసుకోగలిగితే ఫ్యూచర్లో మనకి మంచి రిటర్న్స్ అయితే ఉంటాయండి. ఈ ప్రాజెక్ట్ గురించి మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద కనబడుతున్న మా నెంబర్కి చేయండి. Thank you.